ఉదయం బండివాడు ఇక ముందుకు సాగడం కష్టమని చెప్పాడు. రాత్రి వర్షానికి దారంతా పాడైపోయింది బాబు, ఇక బండి వెళ్ళదు. మీరు నడిచి వెళ్లాల్సి ఉంటుంది. మీరుండమంటే మీరు వచ్చే వరకు ఇక్కడే ఉంటాను అన్నాడు. చేసేదేమీ లేనట్టు అతడు తల ఊపాడు. వంతెన దగ్గర బండి నిలిపుంచుతానని చెప్పి బండివాడు వెళ్ళిపోయాడు. ఆమె స్నానం చేయడానికి లోపలికి వెళుతూ ఉండగా, నేను క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి తినడానికి ఏమైనా ఉంటే తీసుకుని వస్తాను అని చెప్పి బయటకు అడుగు పెట్టాడు. ఆమె ఒక్క క్షణం తటపటాయింపుగా చూసి త్వరగా రండి అంది. ఆమె కంఠంలో కొద్దిగా భయం ధ్వనించింది. అతడు ఆమె వైపు సాలోచనగా చూశాడు. ఆమె తలదించుకుని నాకెందుకో భయంగా ఉంది అంది. అతడేమీ సమాధానం చెప్పలేదు. ముందుకు కదిలాడు. మిలిటరీ క్యాంటీన్లో రొట్టెలు తీసుకుని అతడు తిరిగి రావడానికి దాదాపు అరగంట పట్టింది. మెట్లెక్కుతూ తలుపులు మూసుండడం గమనించాడు. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒక్క క్షణం అతడి మనసు కీడును శంకించింది. సరిగ్గా అప్పుడే కాటేజీలో నుంచి స్వప్న కేక వినిపించింది. చేతిలో ఉన్న పోట్లాల్ని విసిరేసి అతడు కాటేజ్ కేసి పరిగెత్తాడు. మూసి ఉన్న తలుపుల్ని తోయబోతే అవి తెరుచుకోలేదు. లోపల బోల్ట్ పెట్టుంది. బలమంతా ఉపయోగించి ఒక్క తన్ను తన్నాడు. లోపల ఎవరో పెనుగులాడుతున్న చప్పుడు. రెండడుగులు వెనక్కి వెళ్లి వేగంగా వచ్చి భుజంతో తలుపుల్ని తోయసాగాడు. దాదాపు రెండు నిమిషాలు ప్రయత్నం చేశాక తలుపులు విడిపోయాయి. లోపలికి అడుగుపెట్టిన అతను ఒక క్షణం అక్కడి దృశ్యం చూసి నిశ్చేష్టుడయ్యాడు. స్వప్న నగ్నంగా ఉంది. బహుశా ఆమె బాత్రూంలో స్నానం చేస్తూ ఉండగా ఆఫీసర్ లోపలికి ప్రవేశించి ముఖద్వారం తలుపులు బిగించి బాత్రూం తలుపు గడియ బద్దలుగొట్టి లోపలికి ప్రవేశించుంటాడు. ఒంటి మీద ఏమాత్రం ఆచ్ఛాదన లేకుండా స్నానం చేస్తున్న ఆమె ఈ ఆకస్మిక పరిణామానికి భయభ్రాంతురాలై తన శీలం కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో దాదాపు నగ్నంగా ఉంది. అయితే కృష్ణమోహన్ ఆ వైపు కూడా చూడలేదు. ఆఫీసర్ని సమీపించి పిడికిలి బిగించి గెడ్డం కింద బలంగా కొట్టాడు. ఆఫీసర్ తేరుకునే లోపులోనే కాలర్ పట్టుకుని విసురుగా కాటేజ్ బయటకు తీసుకువెళ్ళడానికి తోశాడు. ఈ లోపులో ఆఫీసర్ అతని నుంచి విడివడి కృష్ణమోహన్ మొహం మీద బలంగా చరిచాడు. మిలిటరీలో పనిచేస్తూ ఉండడం వల్ల అతడి శరీరం రాటుతేలుంది. కృష్ణమోహన్ ముక్కు నుంచి రక్తం కారడం ప్రారంభించింది. అయితే కృష్ణమోహన్ కూడా పోలీస్ ఆఫీసర్ అవడం వల్ల వెంటనే ఆ దెబ్బకి ఓర్చుకుని ఆఫీసర్ మీద కలియబడ్డాడు. స్వప్న ఒక్క ఉదుటున బాత్రూంలోకి పరిగెత్తుకుని వెళ్లి ఒంటి నిండా చీరం చుట్టుకుంది. ఈ లోపల కృష్ణమోహన్ ఆఫీసర్ శరీరాన్ని గోడకి అదింపెట్టి పొట్టలో బలంగా ఒక్క పోటు పొడిచాడు. ఆఫీసర్ వెర్రి కేక వేస్తూ నేల మీదకి జారిపోయాడు. అతడి రివాల్వర్ నేల మీద పడింది. అతడికి స్పృహ తప్పి ఉంటుందనుకుని కృష్ణమోహన్ వెనుతిరగ్గానే ఆఫీసర్ మెడ వెనకాల కాలర్ పట్టుకుని బలంగా లాగాడు. ఏం జరిగిందో అర్థమయ్యేలోపు కృష్ణమోహన్ తల వెళ్లి స్తంభానికి గుద్దుకుంది. శరీరం నేలకి జారేలోపు అతడికి స్పృహ తప్పింది. ఆఫీసర్ వేగంగా స్వప్న వైపు వెళ్లబోయాడు. అప్పుడు కదిలింది స్వప్న. కుర్చీ ఎత్తి ఎదురుగా దూసుకొస్తున్న ఆఫీసర్కి అడ్డుగా పెట్టింది. వేగంగా వస్తున్న ఆఫీసర్ ఈ అనూహ్య పరిణామాన్ని ఊహించక ముందుకు రావడంతో కుర్చీకోడు తలకి బలంగా తగిలింది. కుర్చీ వదిలేసి స్వప్న వేగంగా బయటికి పరిగెత్తబోయింది. కాలికి రివాల్వర్ తగిలింది. చప్పున వంగి దాన్ని తీసుకుంది. ఆమె మొహంలో రౌద్రం ఆఫీసర్ని అడుగు వెనక్కి పడేలా చేసింది.
ఆమె ఆ క్షణం తనని కాల్చడానికి కూడా సందేహించదని అతడికి అర్థమైంది. నెమ్మదిగా అడుగులు వెనక్కి వేయసాగాడు. స్వప్నకి ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఆమె ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఆఫీసర్ని కాటేజీ నుంచి బయటకు తీసుకొచ్చింది. ఆమె కళ్లల్లో ఎరుపు, కసి, ఆవేశం చూస్తుంటే ఏ క్షణమైనా తనని కాల్చేస్తుందని ఆఫీసర్ భయపడ్డాడు. పదడుగులు వెనక్కి వేసి ఒక్కసారిగా వెనుతిరిగి పరిగెత్తబోయాడు. ఆ కంగారులో అతడొక విషయం మరిచిపోయాడు. కాటేజీకి ఆనుకునున్న రోడ్డు అంచు ఒక లోయలోకి జారిపోతోంది. ఆ కంగారులో ఆఫీసర్ తను ఎటు వెళుతోంది చూసుకోలేదు. కాలి కింద గులకరాయి జారడంతో అతడు బోర్లా పడ్డాడు. అక్కడి నుండి ఏటవాలు లోయలో అతడి శరీరం చేపపిల్లలా జారింది. మరణం సమీపించిందని అతడికి అర్థమైపోయింది. తన శరీరం వేయి వక్కలైపోతుందని నిశ్చయమైపోయాక అతడు కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. సరిగ్గా అప్పుడే చేతికి తగిలింది అది. భవిష్యత్తులో ఫెన్సింగు కట్టాలని ప్లాన్ చేసి పాతిన సిమెంట్ పిల్లరది. ఆ ఆధారాన్ని గట్టిగా ఒక చేత్తో పట్టుకున్నాడు. అతనిది భారీ కాయం అవడం వల్ల ఒక చెయ్యి అంత బరువుని మోయలేకపోతోంది. అతడి శరీరం గాల్లో వేలాడసాగింది. ప్రాణభయంతో అతడు పిచ్చిగా అరిచాడు. అలా అరుస్తూనే ఉన్నాడు. తెల్లవార్లు తాగిన మైకంతో పాటు కోరిక కూడా ఎప్పుడో దిగిపోయింది. ఇప్పుడు అతను దేశాన్ని రక్షించే ఒక మిలిటరీ ఆఫీసర్లా లేడు. మైకం కళ్ళు కప్పిన రాక్షసుళ్లా లేడు. చిన్నపిల్లాళ్లా ఏడుస్తున్నాడు. అతని కళ్ల వెంట నీళ్లు ధారాపాతంగా కారిపోతూ ఉండగా మసగ్గా ఒక రూపం కనిపించింది. ముందు తల, తర్వాత శరీరం కొద్ది కొద్దిగా భూమిని చీల్చుకుని పైపైకొస్తున్నట్లు ముందుకొస్తున్న ఆ రూపాన్ని చూడ్డానికి కనురెప్పలు పైపైన తాటించాడు. ఆ రూపం స్వప్నది. ఆమె నెమ్మదిగా ముందుకు కదిలి లోయలోకి అడుగు జారకుండా ఒక్కొక్క అడుగే ముందుకు వేస్తూ దగ్గరకొచ్చి కింద కొంగింది. అతడు ఆమె వైపు దీనంగా చూశాడు. ఎడమ చేత్తో సిమెంట్ పిల్లర్ని ఒడిసి పట్టుకుని కుడి చేతిని అతని వైపు చాపబోయింది. అయితే అతడామె ఉద్దేశాన్ని అపార్థం చేసుకున్నాడు. తనని ఆమె లోయలోకి నెట్టేయడానికొచ్చిందేమో అన్న భయంతో మరింత గట్టిగా పిల్లర్ని పట్టుకున్నాడు. అతడి అనుమానం ఆమెకు అర్థమైంది. అతన్ని రక్షించడానికే తనొచ్చినట్లు ఆమె తన మోకాళ్ల మీద వంగి కూర్చుని ఆఫీసర్కి చేతిని అందించింది. అతడు ఒక చేత్తో సిమెంట్ రాడ్ని పట్టుకుని మరొక చేత్తో ఆమె అందించిన హస్తం ద్వారా పైకి రావడానికి ప్రయత్నించసాగాడు. ఆమె సుకుమారమైన చెయ్యి అతడి బరువుని ఆపలేకపోతోంది. భుజం నుంచి చెయ్యి వేరైపోతుందేమోనన్నంత బాధ కలిగింది. పళ్ల బిగువున నొప్పిని అదింపెట్టి అతన్ని పైకి లాగడానికి శతవిధాలా ప్రయత్నించసాగింది. కానీ ఎంత ప్రయత్నించినా అది నిష్ప్రయోజనమే అయింది. భుజం దగ్గర నొప్పి క్షణక్షణానికి పెరిగిపోతోంది. ఎంతోసేపు అలా పట్టుకుని ఉండలేనని ఆమెకు అర్థమైంది. నిస్సహాయంగా తల వెనక్కి తిప్పి చూసింది. కృష్ణమోహన్లో అప్పుడే కదలిక ప్రారంభమైంది. హెల్ప్ మీ, హెల్ప్ మీ అంటూ గట్టిగా అరిచింది. అప్పుడే పూర్తిగా స్పృహలోకొచ్చిన కృష్ణమోహన్ నెమ్మదిగా తలెత్తి చూశాడు. లోయ అంచున మోకాళ్ల మీద కొంగిన స్వప్న అతడికి కనిపించింది. ఏం జరిగిందో మొదట అర్థం కాలేదు. తల విదిలిస్తూ లేచి నిలబడి ఆమె దగ్గరకొచ్చాడు. అప్పుడు కనిపించింది ఆమె చేతిలో ఉన్న మరో చెయ్యి.
అయితే స్ప్రింగులా ముందుకు కదిలాడు. వడివడిగా ఆమెని సమీపించాడు. ఆమె చేతిని పట్టుకుని వేలాడుతున్న మిలిటరీ ఆఫీసర్ కనిపించాడు. అది చూడగానే అతడు ఆలస్యం చేయకుండా తను కూడా ఒక అడుగు ముందుకు వేసి ఒక చేత్తో పిల్లరు పట్టుకుని మరొక చేతిని ఆఫీసర్కి అందించాడు. స్వప్న నెమ్మదిగా పక్కకు తొలగింది. గుండె నిండా ఊపిరి పీల్చుకుని ఒక్క ఉదుటున పైకి లాగాడు కృష్ణమోహన్. ఆఫీసర్ శరీరం సగం పైకొచ్చింది. గోడకి కాలుని అదింపెట్టి బ్యాలెన్స్ చేసుకుంటూ మరోసారి ఫోర్సుగా పైకి లాగాడు. ఒకసారి పైకి రాగానే గుండెల నిండా ఊపిరి తీసుకుంటూ మోకాళ్ల మీద కొన్ని క్షణాల పాటు కూర్చుండిపోయాడు ఆఫీసర్. అప్పటికి విషయం పూర్తిగా అర్థమైన కృష్ణమోహన్ స్వప్నవంక ఆశ్చర్యంగా చూశాడు. ఈ లోపులో కర్తవ్యం గుర్తుకొచ్చింది. You are under arrest officer అన్నాడు. ఆఫీసర్ బ్లాంక్గా తలెత్తాడు. అతడి మొహంలో ఏ భావమూ లేదు. కృష్ణమోహన్ గొంతు కరుగ్గా పలికింది. ఇంత కష్టపడి బ్రతికించి మళ్ళీ అరెస్టు చేస్తానంటాడేంటి అని ఆశ్చర్యపోతున్నావా? నీలాంటివాడు ఒకేసారి చావకూడదు. ఉద్యోగం పరువు కూడా పోయి జీవచ్ఛవంలా చావుని కొని తెచ్చుకోవాలి. ఒక నరరూప రాక్షసుడు లాంటి మిలిటరీ ఆఫీసర్ని అరెస్టు చేసి కటకటాల వెనక్కి నెట్టడానికి ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇన్స్పెక్టరే అవసరం లేదు. నా రాష్ట్రం వేరు కావచ్చు, కానీ దేశానికంతా నేరస్తుడు ఒకటే అన్నాడు. ఆఫీసర్ క్షమార్పణ కోరుతున్నట్టు తాగిన మత్తులో అంటూ ఏదో చెప్పబోయాడు. నో, నువ్వు నాకేమీ చెప్పనక్కర్లేదు. దేశాన్ని రక్షించే బాధ్యతాయుతమైన ఉద్యోగంలో ఉన్న నువ్వు ఆశ్రయం కోరొచ్చిన ఆడదాన్ని బలవంతం చేయబోయావంటే అది దేశానికే సిగ్గుచేటు అంటూ భుజం మీద చేయి వేసి పైకి లేవదీయబోయాడు. ఆగండి అని వెనక నుంచి వినిపించింది. కృష్ణమోహన్ చొప్పున వెనుతిరిగాడు. వెనక స్వప్న నిలబడుంది. అతడు ప్రశ్నార్థకంగా ఆమెను చూశాడు. ఆమె తలదించుకుని నెమ్మదిగా అంది, అతన్ని విడిచిపెట్టండి. కృష్ణమోహన్కి తనేం వింటున్నాడో ఒక క్షణం అర్థం కాలేదు. ఏంటి అన్నాడు అయోమయంగా. అతడిని క్షమించి వదిలిపెట్టండి. వాట్? కృష్ణమోహన్ కంఠం కీచుగా వినిపించింది. అవును, అతన్ని శిక్షించడం వలన ప్రయోజనమేముంది? నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఇలాంటి నీచుల్ని నేరస్తుల్ని వదిలిపెట్టమంటావా? ఈ ప్రపంచంలో నీచమైన వాళ్ళు అంటూ ఎవరూ విడిగా ఉండరు. పరిస్థితే వాళ్ళని ఆ పనికి పురుగొల్పుతుంది. కానీ ఆ క్షణం నేను రాకపోయుంటే? అతడి మాటల్ని ఆమె మధ్యలోనే ఆప్చేసింది. నా శీలం పోయుండేది. భగవంతుడి దయవల్ల ఆ ప్రమాదం తప్పింది. అది చాలు. ఈ మెట్ట వేదాంతం ఆపు. ప్రతి అన్యాయాన్ని ఎదుర్కోవడానికి భగవంతుడే ఉంటే ఈ పోలీసులు, ఈ చట్టాలు ఎందుకు? ఆమె అడుగు ముందుకు వేసింది. అతన్ని వారిస్తున్నట్టు, ఇది వేదాంతం కాదు కృష్ణమోహన్ గారు. ఆ క్షణం అతడలా చేయడానికి ముఖ్య కారణం అతడిలోని రాక్షసత్వం కాదు, పరిస్థితి. ఆ పరిస్థితే అతన్ని ఆ కార్యానికి పురికొల్పింది. కొన్ని సంవత్సరాలుగా స్త్రీ స్పర్శకి దూరంగా ఉండవలసి రావడం, ఈ ఏకాంతం, వర్షం, మంచు తుఫాను, అన్నింటికన్నా మించి తప్పొప్పుల్ని శాసించే విస్కీ మత్తు, ఇవన్నీ కలిపి అతన్ని ప్రేరేపించాయి. అందుకే అతనా మత్తులో కొద్దిసేపు తన వ్యక్తిత్వాన్ని మరిచాడు. కృష్ణమోహన్ కళ్ళు పెద్దవి చేసి వింటున్నాడు. ఆఫీసర్కి తెలుగు రాకపోయినా ఆమె మాటల్లోని భావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె మొహంలోని స్వచ్ఛదనం ఆమె మాటల్ని అతడి మనసుకి అనువదించి చెప్తోంది.
స్వప్నంది. తరచి చూస్తే ప్రతి రాముల్లోనూ ఏమూలో ఒక రావణాసురుడుంటాడు. ఎటొచ్చి అవకాశం రాక కొందరు రాముడి ముసుగులోనే ఉండిపోతే మరికొందరిలో ఆ ముసుగు తాత్కాలికంగా దూరమవుతుంది. అంత మాత్రాన రావణుడు రాముడు కాకపోడు. నేను పురాణాల్ని ప్రస్తావిస్తున్నానని పెద్ద పెద్ద మాటల్ని వాడుతున్నానని దయచేసి అనుకోకండి. మీరు కేవలం అతణ్ణి ఒక కోణంలో నుంచే చూసి శిక్షించాలనుకున్నారు. మరొక కోణంలో నుంచి చూస్తే అతడు క్షమార్హుడుగానే కనిపిస్తాడు. ప్రయత్నించి చూడండి. అప్పటికీ మీరు అతన్ని క్షమించలేకపోతే ఇక అది మీ ఇష్టం. అరెస్ట్ చేయండి. చెప్పడం పూర్తి చేసి వెనక్కి తిరిగి ఆమె కాటేజీలోకి వెళ్ళిపోయింది. కృష్ణమోహన్ ఇంకా విస్మయం నుంచి తేరుకోలేదు. ఆమె మాటల్లోని నిజం అర్థమవుతున్న కొద్దీ క్రమక్రమంగా అతడి మొహంలో ప్రశాంతతొచ్చింది. అప్రయత్నంగా ఆఫీసరు భుజం మీదున్న తన చేతిని తీసివేశాడు. రివాల్వర్ అతడికి అందిస్తూ, వెళ్ళు, నువ్వు ద్రోహం చేయాలనుకున్న మనిషి నీకు ప్రాణభిక్ష పెట్టి నీ ఉద్యోగంతో పాటు పరువు కూడా కాపాడిందన్న విషయం ఈపాటికే నీకు అర్థమై ఉంటుంది. మిలిటరీ ఆఫీసర్గా కాకపోయినా కనీసం ఒక మానవత్వం ఉన్న మామూలు మనిషిగానైనా బ్రతకడం నేర్చుకో అని వడివడిగా కాటేజీలోకి వెళ్ళిపోయాడు. ఆఫీసర్ తలదించుకుని ఇంకా అక్కడే కూర్చునున్నాడు. సమయం పదైంది. ఫైర్ ప్లేస్ దగ్గర చిన్న స్టూల్స్ వేసుకుని కూర్చునున్నారు ఇద్దరు. ఆ సంఘటన జరిగిన తర్వాత ఇద్దరూ ఏమీ మాట్లాడుకోలేదు. మౌనంగా ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. వర్షానికి కొండచర్య విరిగి మార్గం మూసుకుపోయింది. కాలినడకన వెళ్లే బాటను సరిచేయాలన్నా మరో రెండు గంటలు పడుతుందని మిలిటరీ జవాన్లు చెప్పారు. దాంతో వాళ్ళు మధ్యాహ్నం వరకు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ కృష్ణమోహన్ ఏదో మాట్లాడబోతూ ఉండగా తలుపు తెరుచుకుంది. చల్లగాలి రివ్వున వారి శరీరాల్ని వణికిస్తూ వెళ్ళింది. తలుపు అవతల మిలిటరీ ఆఫీసర్ నిల్చునున్నాడు. లోపలికి రావచ్చా అని అడిగాడు. అతడి చేతుల్లో రెండు చపాతీ పొట్లాలున్నాయి. కృష్ణమోహన్ అతడి వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆఫీసర్ లోపలికొచ్చి ప్లేట్లని వారి ముందు పెడుతూ తలదించుకుని నెమ్మదిగా అన్నాడు. నేను ఇందులో ఏ విషమో కలుపుంటానని మీరు అనుకుంటే అది కూడా నా తప్పే. మీ నమ్మకాన్ని అంతగా పోగొట్టుకున్నందుకు. కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నేను రాక్షసుణ్ణి కాను. నాలో ఏ మూలో దాగున్న మంచితనాన్ని ఒక అద్భుతమైన స్త్రీ మేలుకొల్పింది. నేను రావణాసురుణ్ణైతే అయ్యుండొచ్చు, కానీ ప్రయత్నించుంటే సీత కూడా రావణాసురుణ్ణి రాముడంతటి మహోన్నతమైన వ్యక్తిగా మార్చుండేది అని నాకు అనిపిస్తోంది. ఇద్దరూ ఆశ్చర్యంగా తలెత్తి అతన్నే చూస్తున్నారు. ఆఫీసర్ కొనసాగించాడు. నేను పరిపూర్ణమైన మంచివాణ్ణి కాకపోవచ్చు, కానీ ఒక చిన్న మార్పు, ఆ మార్పు చాలు. ఆ మార్పుకి ఈ ఆతిథ్యమే మొదటి మెట్టు. మీరు నన్ను నమ్మగలిగితే మీ వ్యక్తిత్వంతో పాటు ఏమాత్రం సరితోగని ఈ పేదవాడిచ్చే రొట్టెల్ని తినండి. వారింకా షాక్ నుంచి తేరుకోలేదు. వారి సంశయాన్ని అపనమ్మకంగా భావించి అతడు చేతులు జోడించి సెలవు అని వెనక్కి తిరిగాడు. భయ్యా, అప్పుడు పిలిచింది స్వప్న. వెళ్లబోతున్న ఆఫీసర్ ఆగిపోయాడు. వెనక్కి తిరిగేలోపుగానే అతడి కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. వద్దమ్మా, అంత గొప్ప స్థానానికి నేను సరిపోను, అలా పిలవకు అని మరి ఆగకుండా అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయాడు.
చాలాసేపటి వరకు వాళ్ళిద్దరూ ఆ సంఘటన తాలూకా ప్రభావం నుంచి తేరుకోలేకపోయారు. కృష్ణమోహన్ స్వప్న వైపు కళ్ళార్పకుండా చూశాడు. ఒక సాధారణ యువతి ఒక మనిషి మీద ఇంతటి ప్రభావాన్ని చూపిస్తుందని అతడికి మొదటిసారి తెలిసింది. అంతవరకు ఆమె మీద అతడుకున్న అభిప్రాయం వేరు. భర్తని వదిలి ప్రియుడితో కలిసి ఆస్తి కోసం సొంత కొడుకునే కిడ్నాప్ చేయించి ఆ తర్వాత కొడుకు కోసం వెతికే నెపంతో తనతో వస్తున్నట్టు నాటకమాడుతున్నట్టు అతడు భావించాడు. కానీ ఇప్పుడు అతడు కొత్తగా మానవత్వపు విలువల గురించి పాఠం నేర్చుకున్నట్టుంది. ఆమె వైపు మరికొంచెం సేపు చూశాడు. ఒక పక్క ఫైర్ ప్లేస్ నుంచి వచ్చే ఎర్రటి వెలుగు ఆమె చెంప మీద పడుతోంది. ఆమె మొహం రెండు రంగుల మిశ్రమంలా కనిపిస్తోంది. అందులో ఒకటి తను అంతకు క్రితం చూసింది. రెండోది తనకు తెలియని మరో నిగూఢ వ్యక్తిత్వంలా కనపడింది. అతడు ఒక పొట్లాన్ని ఆమె ముందుకు జరిపి తీసుకో అన్నాడు. ఆమె మౌనంగా ఆ పొట్లాన్ని విప్పసాగింది. అతడు కూడా మరో పొట్లం తీసుకుంటూ నేను నిన్నొకటి అడగాలనుకుంటున్నాను అన్నాడు. ఆమె ప్రశ్నార్థకంగా తలెత్తింది. నీ గురించి నాకు తెలుసుకోవాలనుంది. నా గురించా అని ఆమె మెల్లగా తలెత్తి నా గురించి తెలుసుకోవడానికి ఏముంది అంది. నేను ఊహించిన దానికి కనిపించిన దానికి సామ్యం కనిపించక అయోమయంలో పడిపోయాను. కేవలం మగతనం లేదు అన్న కారణంగా భర్తను వదిలేయడం, పరాయి పురుషుడితో సంపర్కం పెట్టుకోవడం. హఠాత్తుగా గొంతుకేదో అడ్డుపడినట్టు ఆమె నివ్వెరబోయి తలెత్తి చూసింది. వెకిళ్లు ప్రారంభమయ్యాయి. కృష్ణమోహన్ లేచి లోపలికి వెళ్లి గ్లాసుతో మంచినీళ్లు తెచ్చి ఆమెకు అందించాడు. అవి తాగిన తర్వాత తిరిగి ఆమె ఎదురుగా కూర్చున్నాడు. ఆమె ప్లేట్లోని చపాతీని గుండ్రంగా తిప్పుతూ నిశ్శబ్దంగా ఉండిపోయింది. దొర్లిపోతున్న క్షణాలు అతడిలో అసహనాన్ని రేపినట్టు తలెత్తడిగాడు. చెప్పు స్వప్న, అసలు ఏంటిదంతా? ఎవరిని నమ్మాలో ఎవరిని అనుమానించాలో నాకేమీ అర్థం కావడం లేదు. అప్పుడు ఆమె నోరు విప్పింది. ఏమని చెప్పాలి? ఆత్మాభిమానం కాపాడుకోవడానికి భర్త నుంచి విడిపోయానని చెప్పనా? కొడుకు దూరమై జీవచ్ఛవానే అయ్యానని చెప్పనా? చేయని నేరాలు నా మీద మోపబడి ఆయన ముందే నేనొక రాక్షసిలా మీ దృష్టిలో చిత్రీకరింపబడినందుకు నలిగిపోతున్నానని చెప్పనా? ఏం చెప్పినా అది నన్ను నేను సమర్థించుకోవడానికి అవుతుంది. అలాంటప్పుడు చెప్పి లాభమేమిటి? చెప్పడం వల్ల నీకేమీ లాభం లేకపోవచ్చు. నీ మీద మారే నా అభిప్రాయంతో నీకు ఏ విధమైన ఉపయోగమూ కలకపోవచ్చు. కానీ ఈ కేసు కనీసం పెడతో పట్టకుండా నువ్వు చెప్పే విషయాలు సహాయం చేస్తాయి. అంతవరకు నిజం కదా? ఆమె చిన్నగా నిట్టూర్చింది. చెప్పుకోవడానికి ఈ కేసులో ఏమీ లేదండి. గ్రహాంతరవాసుల నుంచి రక్షించుకోవడానికి నా కొడుకుని స్వామి ఒక భద్రమైన చోట దాచుంచాడు. ఆ విషయం నాకు ఆయన ముందే చెప్పుంటే, కొద్ది రోజుల తర్వాత నా కొడుకుని విడుదల చేస్తాను అని నాకు ఆయన హామీ ఇచ్చుంటే అసలు నేను ఈ విషయం మీ పోలీసులకు రిపోర్ట్ ఇచ్చి ఉండేదాన్ని కాదు. తర్వాత జరిగిన ప్రతి సంఘటన మీ దృష్టిలో నన్ను నేరస్తురాలుగా ముద్రవేయడం కాకతాళీయమైనా అది నా దురదృష్టం అంటూ ఆమె మోకాళ్లలో తలదాచుకుని రోదించసాగింది.
మొదటిసారిగా అతడు ఆమె వైపు సానుభూతిగా చూశాడు. ఆమె కోణంలో నుంచి ఆలోచిస్తే ఒక పక్కన భర్త దూరమై మరో పక్క కన్న కొడుకు కనిపించక నలిగిపోతూ ఉంటే మధ్యలో గ్రహాంతరవాసుల బెదిరింపు అన్నీ కలిసి ఆమెని ఆ క్షణం హిస్టీరిక్గా మార్చేటట్టు చేశాయని అతడికి అర్థమైంది. స్వప్న అని పిలిచాడు అనునయంగా. మొట్టమొదటిసారి అతడి కంఠంలో కనబడిన ఆప్యాయతకి అంత దుఃఖంలోనూ ఆమె తలెత్తి అతడి వైపు ఆశ్చర్యంగా చూసింది. ఫైర్ ప్లేస్లోంచి కనబడుతున్న నిప్పు తాలూకా ఎర్రదనం ఆమె బుగ్గల మీద జారిన కన్నిటి మీద పరావర్తనం చెందుతోంది. తనలో తను అనుకుంటున్నట్టుగా అతను నెమ్మదిగా అన్నాడు. అసలు అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని అనుమానించాలో నాకేమీ అర్థం కావడం లేదు. ఆ కొద్ది క్షణాల్లో ఆమె బాగా తేరుకుంది. కన్నీరు తుడుచుకుంటూ, ఏ విషయంలో మీకు నా మీద అనుమానం వచ్చిందో చెప్పగలరా అని అడిగింది. చాలా విషయాల్లో, ముఖ్యంగా సందీప్ విషయంలో. అంటే అతడికి నాకు ఏదో సంబంధం ఉందనే కదూ మీ అనుమానం? అతడు మాట్లాడలేదు. ఆమె సన్నగా నిట్టూర్చింది. ఒకప్పుడు అతను నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్న మాట నిజమే, కానీ నాకే ఇష్టం లేదు. మా అన్నతో పాటు అతను కూడా మా ఇంట్లోనే పెరిగాడు. అతన్ని చూస్తే ఎటువంటి భావం కలగదు. నాకు ఒక శ్రేయోభిలాషిలా కనపడతాడు అంతే. ఒకవేళ నేను గాని అతన్ని వివాహం చేసుకోవాలనుకుంటే మాకు అడ్డేముంది? కృష్ణమోహన్కి ఆమె చెబుతున్న వాదనలో సత్యం గోచరిస్తున్నట్టు అనిపించింది. నిజమే, వాళ్ళిద్దరూ వివాహం చేసుకోవాలనుకుంటే ఎవరడ్డు చెబుతారు? మరి అతనొక్క క్షణం తటపటాయించి ప్రశ్న పూర్తి చేశాడు. ఆ రోజు ఆటోలో అతని భుజం మీద వాలిపోయి ప్రయాణం చేస్తూ నాకు కనిపించావు. ఆమె తలెత్తింది. ఎందుకో కారణం తెలియదు కానీ కృష్ణమోహన్ గిల్టీగా ఫీల్ అయి తలదించుకున్నాడు. ఆమె చెప్పసాగింది. ఆ రోజు వశిష్ఠ గురించి ఏడ్చి ఏడ్చి నేను సొమ్మసిల్లిపోయాను. అదే సమయానికి మీరొచ్చి నన్ను మానసికంగా మరింత గాయపరచడంతో స్పృహ తప్పాను. సందీప్ కంగారు పడి నన్ను ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. ఆటోలో నేను అతడి భుజం మీద తలవాల్చి ఆ విధంగా మీకు కనబడుంటాను. నాకప్పుడు అసలు పూర్తిగా మెలకువేలేదు. అతడు మౌనంగా వింటున్నాడు. ఆమె అతణ్ణి మరింత సమాధానపరచడం కోసమా అన్నట్టు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నా జీవితంలో నాకు ఎవరైనా అత్యంత ఇష్టమైన వారు అనే వారుంటే అది నా కొడుకు వశిష్ఠ ఒక్కడే. వాడి మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. నాకు సందీప్కి ఏమాత్రం సంబంధం లేదు. కృష్ణమోహన్ నొచ్చుకుంటున్నట్టు, మరి ప్రమాణాలు ఒట్లు అవసరం లేదు. కానీ ఈ స్వామి విషయం. అతడి మాట పూర్తి కాకుండానే ఆమె అంది. స్వామి గురించి అంతకుముందు నాకేమీ తెలీదు. వశిష్ఠు కనబడకపోయేసరికి గ్రహాంతరవాసులు వాణ్ణి కిడ్నాప్ చేశారనుకున్నాను. ఈ లోపల స్వామొచ్చి జరిగిందంతా చెప్పి తనే నా కొడుకును కిడ్నాప్ చేశాను అని చెప్పాడు. ఒక మంచి ఉద్దేశంతో స్వామి ఆ పని చేశాడు కాబట్టి గ్రహాంతరవాసులు వెళ్ళిపోగానే, అంటే వారం రోజుల్లో నా కొడుకు విడుదలవుతాడు కాబట్టి నేను కూడా స్వామీజీని పూర్తిగా నమ్మాను. అంతే తప్ప స్వామీజీ ఎలాంటివాడో, ఆయన ఫోటో సందీప్ దగ్గరికి ఎలా వచ్చిందో నాకు నిజంగా తెలీదు అంది.
కృష్ణమోహన్ ఒక క్షణం మాట్లాడలేదు. ఆమె చెప్పింది సబబుగానే ఉన్నా ఇంకా ఏదో అనుమానం. దానిని నివృత్తి చేసుకోవడం కోసం అతడు ఆమెను అడిగాడు. ఆ రోజు స్వామిని కలుసుకోవడం కోసం నువ్వు సందీప్తో కలిసి వెళ్ళావా? లేదు, నేనొక్కదాన్నే వెళ్ళాను. ఆ తర్వాతే అతనొచ్చాడు. కృష్ణమోహన్లోని పోలీస్ ఆఫీసర్కి వెంటనే ఒక పాయింట్ స్ఫురించింది. ఆ పాయింట్కి దారితీసే విధంగా మరో ప్రశ్న వేశాడు. మరి తిరిగొచ్చేటప్పుడు ఇద్దరూ కలిసే వచ్చారుగా? నువ్వు ఎక్కడికి వెళుతున్నావో అతడికి ఎలా తెలిసింది? స్వామీజీ నుండి తనకి ఫోన్ వచ్చిందని, నేనిక్కడ అడవి మధ్యలో ఉంటానని తనతో చెప్పాడని సందీప్ నాతో అన్నాడు. అడవి మధ్యలోనా? అంటే అంటే ఎక్కడా? అడవి అనేది ఒక చిన్న ఇల్లు కాదు. సరిగ్గా నువ్వు ఉన్న చోటకి సందీప్ ఎలా రాగలిగాడు? నాకు తెలీదు. కానీ అతడు నిన్ను అడవి మధ్యలో కలుసుకోలేదు. పంట కాలువల దగ్గర కలుసుకున్నాడు. గుర్తుందా? గుర్తుంది. కారు ఆఫ్ చేసి అతడు సరిగ్గా నువ్వున్న చోటుకి ఎలా రాగలిగాడు? ఆమె సన్నటి స్వరంతో నాకు తెలీదు అని చెప్పింది. అతడు స్వామి కలిసి ఈ నాటకం ఆడుండొచ్చుగా. పక్కలో బాంబు పడ్డట్టుగా ఆమె అదిరిపడి అతడి వైపు చూసింది. తన అనుమానాలన్నీ ఒక కొలికి తెచ్చుకుంటున్నట్లు కృష్ణమోహన్ అన్నాడు. స్వామి నువ్వు మాట్లాడుకుంటున్నప్పుడు సందీప్ కూడా ఆ చెట్టు చాటునే ఉండుంటాడు. స్వామితో సంభాషణ పూర్తి చేసి నువ్వు వస్తూ ఉండగా అతడు అప్పుడే వచ్చినట్టు నిన్ను కలుసుకుని ఉంటాడు. ఇంకో విధంగా అతడు నువ్వున్న చోటికి రావడం సాధ్యం కాదు. ఆమె చాలాసేపు ఆలోచిస్తున్నట్టుండిపోయింది. ఆమె మనసులో కూడా పొరలు క్రమక్రమంగా తొలగిపోతున్నట్టు అనిపించసాగాయి. కానీ కానీ ఇదంతా చేయడం వల్ల సందీప్కేం లాభం? కృష్ణమోహన్ సమాధానం చెప్పలేదు. అతడు పోలీసు. మనుషుల్లో రాక్షసత్వం ఎంతగా ఉంటుందో అతడికి తెలుసు. కానీ తన సందేహానికి రుజువు దొరికే వరకు మనసులో అనుమానాల్ని ఆమె దగ్గర బయట పెట్టడం అతడికిష్టం లేకపోయింది. అందుకే మౌనంగా ఉండిపోయాడు. అయితే ఆమె అతడు అనుకున్నంత తెలివి తక్కువది కాదు. తార్కికంగా ఆమె కూడా ఆలోచించగలదు. తన అనుమానాన్ని బయటకు చెబుతూ ఆమె అంది. పదహారవ తేదీన సందీప్ ఢిల్లీకి ఒకటిన్నర టికెట్ రిజర్వ్ చేసుకుని ప్రయాణం చేశాడు. అయితే అతను నా కొడుకును స్వామికి అప్పగించడానికి వెళ్ళాడు అనేది రుజువవుతోందిగా. కృష్ణమోహన్ ఆమె వైపు సంతృప్తిగా చూశాడు. తను ఆలోచించిన విధానంలోనే ఆమె కూడా ఆలోచించడం వల్ల కలిగిన సంతృప్తది. కానీ ఒక్క విషయమే నాకు అర్థం కావడం లేదు అన్నాడు. గ్రహాంతరవాసుల బారి నుండి వశిష్ఠ్ని కాపాడడానికి వశిష్ఠ్ని స్వామి తనతో పాటు తీసుకుని వెళ్ళుంటే సందీప్ ఆ విషయం నీ దగ్గర ఎందుకు దాచాడు? అదే నాకు అర్థం కావడం లేదు అన్నదామె. కృష్ణమోహన్ మెల్లగా తలెత్తి, నువ్వు అతన్ని పెళ్లి చేసుకోను అన్న తర్వాత అతడు ఎందుకు బాధపడ్డాడు అని అడిగాడు. నన్ను చేసుకోవాలని అతడికి బలంగా ఉండేది. నేను కాదనేసరికి ఇంకేమీ చేయలేకపోయాడు. మరో రకంగా చెప్పాలంటే నీకు అతడికి మధ్య నీ కొడుకు అడ్డుగా ఉన్నాడు అనేది కూడా అతడి అనుమానమే ఉండొచ్చుగా. ఆమెకేదో చూచాయిగా అర్థమైనట్టు చప్పున తలెత్తింది. అంటే అంటే సందీపే వశిష్ఠ్ని కిడ్నాప్ చేశాడంటారా?
నేనేమీ చెప్పలేను. సందీప్ స్వామి కలిపి కిడ్నాప్ చేసి ఉండొచ్చు. గ్రహాంతరవాసులు అన్నదంతా నాటకమై ఉండొచ్చు. అదే నిజమైన పక్షంలో సందీప్ శ్రీవాత్సవ్ని హతమార్చాలని ప్లాన్ చేసి ఉంటాడు. దాంతోపాటు వశిష్ఠ్ని కూడా దూరం చేస్తే అతడికి చాలా మంచిది. శ్రీవాత్సవ్ మరణంతో మొత్తం ఆస్తంతా నీకొస్తుంది. వశిష్ఠ మరణంతో నువ్వు మానసికంగా ఒంటరివై అతన్ని ఆశ్రయిస్తావు. అతనికి రెండు వైపుల నుంచి లాభమే. అతడి మాటలు పూర్తి కాకుండానే స్వప్న దుఃఖించడం మొదలుపెట్టింది. ఆమె దుఃఖం చూసి అతడు బాధపడ్డాడు. అనవసరంగా తన ఊహలన్నీ చెప్పకూడదు అనుకుంటూనే ఆమెకు చెప్పాడు. ఆమెని అనునయిస్తున్నట్టు ఇదంతా నిజం కాకపోవచ్చు కూడా. కేవలం నా అనుమానాలు మాత్రమే. పోలీసులు ఏ విషయాన్ని వదిలిపెట్టరు. రకరకాల కోణాల నుంచి ఆలోచిస్తారు. మనం అనుకున్నదంతా నిజం కాక కేవలం గ్రహాంతరవాసుల నుంచి తప్పించడానికే స్వామి నీ కొడుకుని దాచుండొచ్చు. ఇదంతా చెబితే నువ్వు భయపడతావని సందీప్ నీకు చెప్పకుండానే స్వామికి సహాయం చేస్తూ ఉండొచ్చు. ఏది ఏమైనా రేపు మధ్యాహ్నానికల్లా ఈ మిస్టరీ విడిపోతుంది అన్నాడు. స్వప్న ఈ లోపల తన దుఃఖం నుంచి కొద్దిగా తేరుకుంది. మీరు చెప్పింది నిజమే. సందీప్కి అంత దూరాలోచన ఉండి ఉండకపోవచ్చు అంది. దేని ఆధారంగా నువ్వు ఈ నిర్ణయానికి వచ్చావు? ఆ రోజు కమిషనర్ గారి దగ్గర నుండి నేను ఇంటికి వెళ్ళాక గ్రహాంతరవాసుల నుంచి ఫోన్ వచ్చింది. వశిష్ఠ్ని స్వామి ఆధీనం నుండి తీసుకొచ్చి తమకు అందివ్వకపోతే ముందుగా సందీప్ని చంపేస్తామని బెదిరించారు. ఈ కుట్రలో సందీప్కి బాగా ఉన్నట్టయితే అతడు ఆ విధంగా ఫోన్ చేయించాడు. సందీప్ మరణించకపోతే అతడి మీదకే ముందు అనుమానం వెళుతుంది కదా. కృష్ణమోహన్ ఆ విషయాన్ని తర్కించదలుచుకోలేదు. స్వప్న ఆలోచనల్లో ఒక లోపముందని అతడికి తెలుసు. పది రోజుల్లోగా వశిష్ఠు మరణిస్తే సందీప్ బ్రతికే ఉంటాడు. గ్రహాంతరవాసులు వశిష్ఠ్ని తీసుకువెళ్ళిపోతారు కాబట్టి అతడి మరణం సంభవించకపోవచ్చు. ఆ విధంగా అతను బయటపడచ్చు. కానీ ఈ విషయం స్వప్నకి చెప్పడం అతడికిష్టం లేకపోయింది. అసలే మానసికంగా కుంగిపోయున్న స్వప్నకి ఈ తర్కం చెబితే ఆమె మరింతగా బాధపడచ్చు. అందువల్లే ఆ సంభాషణ అక్కడితో ముగిస్తూ ఇక బయలుదేరదామా అన్నాడు.